vastujivanam ప్రేక్షకులకందరికీ నమస్కారం. ఈరోజు మనం ప్రొద్దుటూరు దగ్గర ఉన్నటువంటి రైల్వే ఎర్రగుంట్లకు రావడం జరిగింది. ఈయన ఇంటి ఓనర్. ఈయన వాస్తు విజిటింగ్ అంటే ఇల్లు నిర్మాణంలోనే ఉంది. గ్రౌండ్ ఫ్లోర్ ఆల్రెడీ వీళ్లకు ఇదివరకే నివాసం ఉండడం జరుగుతూ ఉంది. వీరు ఫస్ట్ ఫ్లోర్లో మరొక గృహం నిర్మించడం జరుగుతూ ఉంది. కాకపోతే ఈ ఇంటికి కొన్ని వాస్తు లోపాలు ఉన్నాయనేసి ఈయన మనల్ని విజిటింగ్కు ఆహ్వానించడం జరిగింది. ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ చూడండి, ఈ ఇల్లు తూర్పు ఫేసింగ్ అయి ఉంది. మనకు ఇది తూర్పు, ఇది తూర్పు ఆగ్నేయం. నేను ఎప్పుడూ కూడా వీడియోలో చెబుతూ ఉంటాను, ఈశాన్య కార్నర్ను ఎట్టి పరిస్థితుల్లో తగ్గించకండి అని. వీరు చూడండి, ఈశాన్య ప్రధాన ద్వారాన్ని వెనక్కి లాగడం జరిగింది. మనకు ఈశాన్య దోషాలు ఉంటే ఆ ఇంట్లో పిల్లల అభివృద్ధి ఆగుతుందని నేను చాలా వీడియోలు చేయడం జరిగింది ఇదివరకే. కాబట్టి చూడండి, ఇలాంటి ఈశాన్య లోపం ఉన్నప్పుడు అదేవిధంగా వీరు ఆగ్నేయాన్ని పూర్తి పెంచడం జరిగింది. ఈ విధంగా ఇలా ఆగ్నేయాన్ని పెంచుతూ ఇలా ఈశాన్యాన్ని తగ్గించడం ద్వారా ఈ ఇంట్లో ఆగ్నేయ లోపము మరియు ఈశాన్య లోపము అంటే ఆగ్నేయ పెంపు దోషం వచ్చింది, ఈశాన్య తగ్గింపు దోషము వస్తుంది. కాబట్టి ఎవరైనా సరే జాగ్రత్తగా ఈ విధంగా వచ్చినప్పుడు వీరు చేసిన మరొక మంచి పని ఇక్కడ ఉంది. వీరు ఈ ఆగ్నేయానికి సమాంతరంగా ఇక్కడ ఈశాన్యంలో ఒక పిల్లర్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఇవ్వడం మంచిదే, కానీ ఇక్కడ ఏం జరిగిందంటే ఒక చిన్న పొరపాటు. వీరు ఆగ్నేయాన్ని పూర్తి మెట్లతో సహా అంటే తూర్పునే హద్దుగా బాల్కాన్తో సహా మెట్లను పూర్తిగా ఇక్కడి వరకు పెంచారు. వారు ఈశాన్య పిల్లర్ అక్కడి వరకు ఇచ్చారు, ఆగ్నేయం పెంపు ఇక్కడి వరకు జరిగింది. దీనిని బ్యాలెన్స్ చేయాలంటే ఖచ్చితంగా ఈ ఈశాన్య కార్నర్లో పిల్లర్ ఇచ్చి తీరాల్సిందే. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా మీరు ఈ విధంగా ఎంతవరకు పెంపు ఉంటే అంతవరకు ఇక్కడ పిల్లర్ ఇవ్వవలసిందిగా నేను చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఒక ఇంట్లో చూద్దాం, ఎట్లా ఉందో చూద్దాం రండి ఒకసారి. వీరు చూడండి, ఇక్కడ మాస్టర్ బెడ్రూము ఇవ్వడం జరిగింది. అంటే ఇది సింగిల్ బెడ్రూము ఇల్లు అనమాట. కాబట్టి ఒకసారి ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ వచ్చింది. వీరు ప్రధాన ద్వారం ఎదురుగా ఒక టాయిలెట్ నిర్మాణం చేపడుతున్నారు. నేను ఎట్టి పరిస్థితుల్లో చెబుతూ ఉంటాను, ప్రధాన ద్వారానికి ఎట్టి పరిస్థితుల్లో టాయిలెట్ నిర్మాణాలు రావద్దు. అది ఇంటి లోపలైనా సరే, ఇంటి వెలుపలైనా సరే. ఇలా టాయిలెట్ నిర్మాణం వచ్చినప్పుడు ఎంతో కొంత ఈ ఇంటికి ఇది నెగిటివ్ ఫలితాలను ఇస్తుంది. కాబట్టి వీరిని ఈ టాయిలెట్ ద్వారం అనేది అలా మాస్టర్ బెడ్రూమ్లోకి మార్చుకుంటే బాగుంటుందని నేను చెప్పడం జరిగింది. ఒకవేళ వీలు లేకపోతే ఇక్కడ టాయిలెట్ వచ్చినప్పుడు కనీసం ఇక్కడ ఒక కటనన్నా వీరు వేసుకుంటే, అంటే ఇక్కడ నుంచి ఈ నెగిటివ్ అనేది ఆపనికి ఇక్కడ ఒక కటనన్నా వేసుకుంటే బాగుంటుందని వీరికి సజెషన్ చేయడం జరిగింది.
అదేవిధంగా ఇక్కడ చూడండి, ఇది మనకు ఓపెన్ కిచెన్గా వీరు పెట్టుకోవడం జరుగుతూ ఉంది. ఇలా ఓపెన్ కిచెన్ పెట్టినప్పుడు నేను ఎప్పుడైనా చెప్తూ ఉంటాను, ఇలా ఓపెన్ కిచెన్ పెట్టారు, ఈ వచ్చేటువంటి ద్వారం అనేది వీరు చూడండి ఏ విధంగా ఇచ్చారో. ఇది మనకు తూర్పు ఆగ్నేయపు నడక, అంటే మనము తూర్పు నీచ స్థానం అవుతుంది, తూర్పు ఆగ్నేయం నీచ స్థానం అవుతుంది. కాబట్టి ఇలా తూర్పు వంటగదికే కాదు ప్రతి రూముకు కూడా ఉచ్చ నడక ఉన్నప్పుడే ఆ ఇండ్లు పాజిటివ్ శక్తి ఉంటుంది అని నేను ప్రతి వీడియోలో చెబుతూ ఉంటాను. అలా తూర్పు ఆగ్నేయపు ఇది నీచ నడక అయింది కాబట్టి వెంటనే ఈ నడకను కూడా అంటే ఇక్కడ వరకు వీరు హద్దుగా చేసుకొని సెంటర్ నుంచి ఈ ప్రాంతానికి వీరు కనుక నడక కొనసాగించినట్లయితే ఇది ఉచ్చ నడకగా మారుతుంది. నేను వీరిని ఈ విధమైన మార్పు కూడా చేసుకోమని చెప్పడం జరిగింది. కాబట్టి ఇండ్లు ఎంత బాగున్నా కూడా ఇలాంటి చిన్న చిన్న లోపాల వల్ల, అంటే ఇది ముఖ్యంగా మీకు చెప్పవలసిన విషయము, ఖచ్చితంగా ఈస్ట్ 90 డిగ్రీ, నార్త్ 0 డిగ్రీ ఈ విధంగా ఉన్నప్పుడు ఈ విధానాలన్నీ కూడా ఖచ్చితంగా మనం అనుసరించాల్సి ఉంటుంది. కాబట్టి ఈ వీడియోలో ఎవరూ కూడా ఇటువంటి చిన్న చిన్న తప్పులు కూడా మీరు చేయకుండా ఇంటిని నిర్మించుకుంటారని నేను భావిస్తూ ఉన్నాను. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కోసము గంట బెల్ ఐకాన్ ఖచ్చితంగా నొక్కండి. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చిందనే భావిస్తున్నాను. vastujivanam swamyvenkatesh. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.